SRM NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సింగరేణి, ఎన్టీపీసీ, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం మంత్రులు, అధికారులు క్రాకర్స్ కాల్చి దీపావళి వేడుకలను ప్రారంభించారు. సినీ నటుడు శివారెడ్డి ఆధ్వర్యంలో సినీ హీరో అలీ సాగర్, సింగర్ గీతా మాధురి, జబర్దస్త్ కళాకారులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను అలరించాయి. ఈ సందర్భంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్నారు. రామగుండంలో 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ నిర్మాణానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని తెలిపారు. రోడ్ల వెడల్పు కార్యక్రమంలో నష్టపోయిన వారిని ప్రభుత్వ పరంగా ఆదుకుంటామన్నారు. సింగరేణి సంస్థకు సంబంధించిన మిగులు భూములను ప్రభుత్వం తీసుకొని ఇల్లు లేని పేదలకు, నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామన్నారు. గోదావరిఖనిలో కళాకారుల కోసం ప్రధాన ఆడిటోరియం ఏర్పాటు చేస్తామని మంత్రి అన్నారు. దీపావళి వేడుకల సందర్భంగా స్టేడియంలో తెలంగాణ రుచులకు సంబంధించి వివిధ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సింగరేణి RG1 GM Lalit Kumar, కార్మిక సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాల్ స్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాల్ స్వామి, బొంతల రాజేష్, కాల్వలింగస్వామి, దేటి బాలరాజు, పెద్దలి ప్రకాష్, తిప్పరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సో వారికి కూడా మొమెంటో. ఆయన సినిమాలో ఉన్నారండి. యాజ్ అ చైల్డ్ ఆర్టిస్ట్ గా ఆయన కెరీర్ ని స్టార్ట్ చేసి లేదు. సో మా ఆలీ గారంటే మా అందరికీ ఎంతో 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 గౌరవము, ఇష్టము, అభిమానము, పిచ్చి కదా. సో మరి ఈ రోజు ప్రోగ్రామ్స్ లో ఎన్నో ఆల్ లైక్ ఫ్యామిలీ. సో ఎప్పుడు ఆయన్ని మేము ఒక పరాయి మనిషిలాగా చూడము. తీసుకోలేరు అనుకుంటా. ఇంత బ్యూటిఫుల్ మూమెంట్ ఆన్
నమ్మద్దు, నమ్మద్దు, ఆడవాళ్ళని నమ్మద్దు. పిచ్చిగా ప్రేమించి బిచ్చగాళ్ళైపోవద్దు.
गणराया तेरे बिना मैं आदि स्तुताय कहाँ चला।
ఒకసారి అందరూ come on, audience, ఒకసారి ప్లీజ్.
లక్ష్మీదేవికి
జై. బోలో భారత్ మాతా కీ
జై.
నరకాసురుడు నాశనం అయిపోతాడు చూడు.
అంటది చూడు ఇప్పుడు. అది కూడా నేనే చేస్తున్నా.
ఏ డిచ్కా.
చేస్తే అక్కడ తగిలింది చూడు.
మైనారిటీస్ అండ్ SC ST వారి స్వగృహం ఇక్కడ. ఈ ప్రాంత బిడ్డ, మన ప్రాంత ముద్దు బిడ్డ శ్రీ లక్ష్మణ్ కుమార్ గారికి, మినిస్టర్ గారికి మనందరి తరపున స్వాగతం పలుకుతున్నాం పేరు పేరున. అట్లనే
ఇక్కడ నుంచి అన్ని టీవీలు లైవ్లు ఉన్నాయి, అన్ని టీవీలలో కనబడతా.
ఇక్కడ అప్పుడెప్పుడో నైజాం సమయంలో స్థాపించిన ఈ పవర్ ప్లాంట్ ని తిరిగి అధునాతనమైన పవర్ ప్లాంట్ గా ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మా సహచరులు గౌరవ డిప్యూటీ సీఎం గారు భట్టి గారికి కూడా అనేక సందర్భాల్లో వారితో పోరాటం చేస్తూ 1 into 800 megawatt plant స్థాపనకి కృషి చేస్తా ఉన్నారు. అతి త్వరలో వారి కల సాకారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆలోచన చేస్తా ఉంది. ఈనాడు ఈ పట్టణానికి సంబంధించి ఇక్కడ మరి త్రాగునీరు, సాగునీరు అదేవిధంగా రోడ్లు అందరికీ కూడా అందియాలనే ఉద్దేశంతోనే కొంతమందికి ఇబ్బంది అయినా రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేపట్టి మరి ఈ నగరాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. రోడ్డు వెడల్పు కార్యక్రమ భాగంలో మరి సామాజిక స్పృహతో వారు సహకరించి ఈ రోజు రోడ్డు వెడల్పు అయితే 10 మందికి ఉపయోగపడుతుందని ముందుకొచ్చి నిలబడ్డారో, రేపు రాబోయే కాలంలో ఏదో విధంగా వారికి ప్రభుత్వం, ప్రభుత్వ సంక్షేమానికి సంబంధించి అభివృద్ధి విషయంలో ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. ఇక్కడ ఉన్న పేదవారికి సంబంధించి ఇల్లు కట్టాలి, ఇందిరమ్మ ఇల్లు కట్టాలని 10 సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఈ రోజు మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి పెద్ద ఎత్తున ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కట్టాలనే ఒక నిర్ణయం, ఆ నిర్ణయ భాగంలోనే రాజ్ ఠాకూర్ గారి ఆలోచన మేరకు సింగరేణి.